ఇల్లు సీడ్ ఉంటుంది అనుకుంటా.
సీడ్ ఉంటాయి కొన్నిట్లలో. బ్లాక్ కిస్మిస్ ఏంటంటే హెల్త్కు చాలా మంచిది. చాలామంది అయితే సీడ్ ఉన్న కిస్మిస్ తిందాం తినాలి అని చాలామంది తీసుకుంటుంటారు. Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈరోజు షాప్లో అయితే లంచ్ అయితే చేస్తున్నాం మేము. మా పొట్టోడు చోటుబాబు మాత్రం పండుకుండు. చూడండి, లంచ్కి ఏమేమి తెచ్చినావు చెప్పు, ఏమేమి పెట్టుకొచ్చిందో మరి చూద్దాం. అన్నం, పప్పుచారు, అది పెరుగా.
పెరుగు,
పొద్దుగాల ఆమ్లెట్ కూడా ఉండే. ఆమ్లెట్ పొద్దున్నే ఖతం అయిపోయినట్టుంది కదా, పొద్దున్నే ఖతం చేసేసినాం అది. ఇక మనకు ఆమ్లెట్ కానీ లెగ్ పీసులు ఉన్నాయనుకో అవి ఖతం అయిపోవాల్సింది, ఎక్కువసేపు ఉండొద్దు మన దగ్గర అవి
లెగ్ పీస్
ఉంటే ఒకవేళ అంటున్నా.
ఈ పప్పు ఉంది కాబట్టి సాయంత్రం ఏదన్నా ఒకటి సైడ్ చేసుకో. తిను మరి.
తింటున్నా. ఏమన్నా వీడియో చేద్దామా ఇలా? ఏం వీడియో చేద్దాం అసలు? ప్లేట్లు కూడా తెచ్చిన, అవి పేపర్ ప్లేట్స్ అయిపోయినాయి కదా మనకు అని ప్లేట్లు అయితే తెచ్చిన. పుట్టిన కోసం పెరుగు కూడా తెచ్చిన ఇంటికాడ నుంచి. ఇప్పుడైతే లంచ్ అయితే అయిపోయింది కదా. మనం ఏం చేద్దామంటే ఈరోజు మన షాప్కు న్యూ స్టాక్ ఒకటి వచ్చింది. ఏంటంటే అది బ్లాక్ కిస్మిస్ రైజిన్స్. తమ్నేల్ కూడా నన్ను ఇగో రైజిన్స్ బ్లాక్ కిస్మిస్. ఈ బ్లాక్ కిస్మిస్ అయితే మీకు చూపిస్తాను నేను, చూడండి. బ్లాక్ కిస్మిస్ వల్ల ఏంటంటే
కొంచెం గట్టిగా మాట్లాడి వినిపిస్తలే సరిగా వాయిస్.
ఇది బ్లాక్ కిస్మిస్ ఏంటంటే ఫుల్ డ్రై ఉంటుంది, మొత్తం డ్రై ఒట్టిగా ఎండిపోయినట్టు ఉంటుంది బ్లాక్ కిస్మిస్. ఆ ఎల్లో కిస్మిస్ గ్రీన్ కిస్మిస్ అయితేనేమో కొంచెం కొంచెం వెట్గా ఉంటాయి అవి, అంత ఫుల్ డ్రై ఉండవు. చూపిస్తుంది ఇదిగో
ఇల్లు సీడ్ ఉంటుంది అనుకుంటా.
సీడ్ ఉంటాయి కొన్నిట్లలో. బ్లాక్ కిస్మిస్ ఏంటంటే హెల్త్కు చాలా మంచిది. చాలామంది అయితే సీడ్ ఉన్న కిస్మిస్ తిందాం తినాలి అని చాలామంది తీసుకుంటుంటారు. సీడ్ ఉంటే కొంతమంది చాలా ఇష్టపడతారు అది కస్టమర్స్ ఎందుకు, అందుకే అలాంటి వాళ్ళ కోసం అయితే దీంట్లో కొంచెం ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయంట. మనమైతే వీడియోలల్లా
ఎనర్జీగా అది కాదు కానీ తొందర బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది.
బ్లడ్ మాత్రం చాలా తొందర ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతుంది.
ఉత్తగా తింటే ఇంప్రూవ్ కాదు, నైట్ నానబెట్టాలి. ఒక రెండు సార్లు కడిగి నైట్ నానబెట్టాలి.
నైట్ నానబెట్టేసి
కిస్మిస్ ఏదైనా సరే ఆ వాటర్ తాగేసేయాలి, కిస్మిస్ తినాలి. తింటే తొందర బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. కొంచెం కాల్షియం, ఐరన్ అవన్నీ కూడా తొందర స్పీడ్గా ఇంప్రూవ్ అవుతాయి. ఏదైనా డ్రై ఫ్రూట్స్ నానబెడితేనే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి.
మనమైతే ఇక ప్రతిరోజు మన వర్క్ అయితే ఇదే. ఎందుకంటే మనకి ఏమేమి స్టాక్ వస్తుంది అవన్నీ చూసుకొని
వర్క్ అని కాదు కానీ కస్టమర్సే అడుగుతున్నారు, అందుకే వీడియో కంపల్సరీ మధ్యాహ్నం టైంలో వీలవుతుంది. ఎట్లా ప్యాకింగ్ చేస్తున్నాం కదా మనం, ప్యాకింగ్ చేస్తున్నాం కాబట్టి అట్లనే మీతో షేర్ చేసుకుంటే అయిపోతుంది అనేసి ఆ ఉద్దేశంతోనైతే వీడియో చేస్తున్నాము.
అదే
తప్పకుండా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి.
ఇగో బ్లాక్ కిస్మిస్ చూడు ఎట్లా ఉందో, సూపర్గా ఉంది కదా చూడ్డానికి మాత్రం. నిన్న పెట్టిందేమో బంగారం లాంటి కిస్మిస్ అని పెట్టినా కదా, ఇది నల్ల బంగారం అనుకోండి, నల్ల బంగారం లాంటి కిస్మిస్ ఇది. చాలా బాగుంది అసలు ఇది మాత్రం. దీని టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అసలు, తీయగా ఉంటుంది ఇది. అందుకో
అది కొంచెం డ్రై ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరు ఇష్టపడరు.
సీడ్ ఉంటుంది ఇందులో.
సీడ్ కంపల్సరీ ఉంటుంది బ్లాక్ కిస్మిస్లో, ఇష్టపడరు, తినడానికి ఇష్టపడరు. కానీ తెలిసిన వాళ్ళైతే బ్లాక్ కిస్మిస్ కంపల్సరీ అడుగుతారు మన కస్టమర్స్.
మనమైతే స్పెషల్గా తినకుండా
టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకింగ్ చేసి పెడుతున్నాడు. అదైతే కంపెనీ బ్రాండ్ వస్తుంటుంది, మనకి బయటికి కనిపించడం కోసం అని మన స్టాండింగ్ కవర్లో ప్యాకింగ్ చేసి అయితే పెట్టుకోవాలి. ప్రతి ఒక్క ఐటమ్ అట్లనే పెట్టాలి. అంటే మనం కస్టమర్స్కి అట్లా అలవాటు చేసినాం కాబట్టి ఫస్ట్ నుంచి ప్యాకింగ్ అయితే కంపల్సరీ చేసి పెట్టాలి.
మనం ఏం కవర్స్
ఇక్కడ ఉన్నాయి చూడు, అక్కడ ఉన్నట్టు చూడు, గాడగాడ
లేదా ఇక్కడ ఉందిలే.
తీసింది ఉండే ఆల్రెడీ.
మనమైతే ఇక ఇది ప్యాకింగ్ కొట్టేసుకొని అక్కడ పెట్టేస్తే ఇట్లా చూస్తే ఏంటంటే ఆ కంపెనీ ప్యాకింగ్ వచ్చింది కదా, కంపెనీ ప్యాకింగ్ కాకుండా ఇది అనుకోండి ట్రాన్స్పరెంట్ టూ సైడ్స్ అనేది కనిపిస్తుంది అసలు.
అదే బయటకు కనిపించదు. ఒకసారి చూపెట్టి ఆ ప్యాకింగ్
అదే
కంపెనీది
ఇగో ఇట్లా ఉంటుంది కదా, బయటికి కనిపించదు.
అది బయటకు కనిపించదు,
ఇగో ఈ మా మా ప్యాకింగ్ అనుకోండి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, బయటికి ఎట్లా ఉంది ఏంది అనేది అయితే కనిపిస్తుంది అన్నట్టు.
బయటకు కనిపిస్తుంది.
అందుకని చెప్పి మేము దీని మళ్ళా రీప్యాక్ చేస్తాం.
ఒకసారి
ఇగో టూ సైడ్స్ అయితే ఇందులో కొంచెం చీటింగ్ చేస్తారు అక్కడ వేరే దగ్గర, అక్కడిక్కడ ఎక్కడంటే గోవా అటు పోయినప్పుడు చాలామంది ఇగో ఇలాంటి ప్యాకింగ్లో తెచ్చుకుంటారు.
అట్లా ఏంద ఇట్లయితే కాజు.
జస్ట్ ఒక దగ్గర మాత్రమే ఐటెం కనిపిస్తుంది అంతే, లోపల మొత్తం అది ఖరాబ్ అయింది, చిన్నది బ్లాక్ ఉండేది,
ఒక కస్టమరు ఫైవ్ కస్టమర్కి ఫైవ్ హండ్రెడ్ కేజీ కాజు వచ్చిందంట. అయితే మన దగ్గర సెవెన్ హండ్రెడ్ అనుకొని ఆయన గోవా నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చిండంట.
తక్కువ ఉంది కదా అని తెచ్చుకుంటారు గోవా నుంచి.
పైన జంబో వేసిండంట, లోపల మొత్తం ఖరాబ్ అయిందంట.
గోవా నుంచి ఎప్పుడు తెచ్చుకోకండి.
అసలు ఇంటికి వచ్చి చూస్తే షాక్ అయింది.
పైన మాత్రం మంచి దొడ్డు సైజు ఉన్న జంబో జంబో సైజు ఉన్న కాజు వేసిండంట, లోపలనేమో మొత్తం ఖరాబ్ అయిపోయిందంట, పురుగు ఉందంట లోపల, మొత్తం పురుగులే అంట ఇక కాజుల.
అవును,
అలాంటి ఉంటాయి, అలాంటి జిమ్మిక్కులు చేస్తుంటారు. వేరే దగ్గర ఎక్కడనో మీరు లాంగ్ పోయినప్పుడు
మరి తక్కువ వచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి, ఇంత తక్కువ ఎందుకు వస్తుంది అనేసి.
ఫోర్ ఫిఫ్టీ అంట మళ్ళీ కాజు ఆడ, అదే డూప్లికేట్ కాజు కాబట్టి తక్కువకి ఇచ్చిండు అన్నట్టు అంతే, ఏం లేదు, సింపుల్ లాజిక్.
ఫైవ్ హండ్రెడ్ తెచ్చిండంట, ఒక టూ కేజెస్ తెచ్చుకున్నట్టు. టూ కేజెస్ వేస్ట్ అయిపోయినాయి ఆయన.
మీకు మరీ తక్కువకి వస్తుందంటే మనం ఇది ఒకటే అనుకోవాలి, అబ్బా ఇంత తక్కువకి ఎందుకు వస్తుంది అనుకొని మనం తీసుకోకుండా ఉండాలి. అలాంటివి మీరు కూడా ఎప్పుడైనా అలాంటి తప్పులు చేయకండి. ఇప్పుడు ఆంధ్ర సైడ్ అనుకోండి, ఇప్పుడు పలాస ఇటు ఆంధ్ర సైడ్ అయితే మనకు ఒరిజినల్ ఉంటుంది అది. గోవా సైడ్ అటు సైడ్ అయితేనేమో
ఈ కాజు అయితే పలాసనే మనకి ఎర్లీ మార్నింగ్ వస్తుంది, తెలిసిన అన్న సప్లై చేస్తాడు.
ఇగో పది పది కిలోల ప్యాక్ అయితే చేసి పెడతాం మనం.
పది పది కిలోలు వస్తుంది. ఇంక ఇప్పుడు అయిపోయినా ఏం చేయలేము, మళ్ళీ రేపు మార్నింగే వస్తుంది.
ఎవరు వస్తున్నారు సీలింగ్ కొట్టేస్తాం ఇక. అంటే రోజు చూపిస్తున్నా అనుకోండి, మన వర్క్ అయితే ఇట్లా ఉంటుంది. పొద్దున వచ్చేసి మొత్తం అదంతా షాప్ మొత్తం చూసుకొని ఆఫీస్కి పోయేసి వచ్చిన తర్వాత ఈ పనులన్నీ అయితే చేసుకోవాలి మనం. ఇక ఇట్లా కొట్టేసి స్టిక్కర్స్ అయితే అయిపోయినాయి. స్టిక్కర్స్ ఆర్డర్ పెట్టినాం కానీ మా షాప్ మా షాప్ నేమ్ తోటి అయితే స్టిక్కర్స్ ఆర్డర్ పెట్టినాం, అవి ఇంకా రాలేదు, వస్తాయి.
ఇప్పుడు ఇంకేం చేస్తావు? ఇంకేం చేస్తావు?
ఒకసారి బిస్కెట్స్ కూడా చూపిస్తావా?
బిస్కెట్స్ అన్న వచ్చినప్పుడు చెప్పిద్దాం.
ఏమొద్దు చెప్పు, చెప్పుదాం, నేను వస్తున్నాను చూపిస్తా. ఇగో ఇట్లా ప్యాకింగ్ చేసేసి ఇక్కడ పెట్టేస్తాం. స్టాక్ అయితే తక్కువ ఉంది, ఎందుకంటే ఇక ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, పొద్దున్న నుంచి ఇప్పటిదాకా అసలు బోనే అవుతలేదు, ఎందుకంటే చాలా విపరీతమైన ఎండ.
ఇంకా బిజినెస్ అన్నప్పుడు అప్ అండ్ డౌన్స్ అవుతూనే ఉంటాయి, డిసప్పాయింట్ కావద్దు.
శ్రీ చిక్కి, శ్రీ చిక్కి అంటే ఇది నెంబర్ వన్ అన్నట్టుగా. పీనట్ బార్ అని ఉంది చూడండి, పీనట్ బార్
ఇది టెన్ రూపీస్ది, అది చూపెట్టు, ఫార్టీ రూపీస్ చూపెట్టు.
ఇది పది రూపాయల చిక్కి పల్లి పట్టి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది రుచి. ఇగో శ్రీ చిక్కి, ఇది కూడా శ్రీ చిక్కి అంటే చాలా ఫేమస్ ఇది. ఇగో ఇది నువ్వులు టిల్ సీసమి చిక్కి, ఇది బైట్స్ బైట్స్ ఉంటుంది సి నువ్వులదైతే.
నిన్ననే వచ్చింది ఇది.
నువ్వులు, రాజగిర, పీనట్.
ఇది పీనట్ పీనట్ ఇది పల్లి ఇది.
చూపెట్టు, మంచిగా చూపెట్టు ఇట్లా పెట్టి.
ఇదైతేనేమో రాజ్గిర అంటే తోటకూర విత్తనాలు అంతేనా?
ఉంది.
రాజ్గిర అంటే తోటకూర గింజలు ఇవి.
అయితే హై కాల్షియం ఉంటుంది ఇలా ఇలా హై కాల్షియం ఎక్కువ ఉంటుందంట, కంపల్సరీ తినాలంటే ఇది.
రాజ్గిర అంటే
కానీ మనం ఎట్లుంటుంది తోటకూర అనేది కొంచెం కొంతమంది తినరు, కానీ నేను తిన్నా, ప్రెగ్నెన్సీ టైంలో తిన్నా, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది.
సూపర్ ఉంటుంది అసలు.
తోటకూర అని తినకుండా ఉండొద్దు, కంపల్సరీ తినొచ్చు.
అది హెల్త్కు మంచిది. యాక్చువల్గా మనం ఆకుకూరలు తిన్నట్టే కదా తోటకూర గింజలు అంటే.
అయితే ఇవి జొన్న బిస్కెట్స్. అయితే ఇల్లు
బిస్కెట్స్ కూడా చాలా ఫేమస్ ఈ బిస్కెట్స్ మా దగ్గర.
చెప్తాను,
ఎందుకంటే మా దగ్గరికి చాలా మంది కస్టమర్స్ అయిపోతే మాత్రం కంపల్సరీ అడిగి తెప్పించుకుంటారు.
షుగర్ పేషెంట్స్ వస్తుంటారు, అల్లైతే షుగర్ ఉండదు.
జొన్న బిస్కెట్స్ అని ఉన్నాయి చూడండి, నో షుగర్ నో మైదా అని రాసింది చూడండి, నో షుగర్ నో మైదా.
ఇది షుగర్ పేషెంట్స్ తినొచ్చు.
తాటి బెల్లంతో ఉంటుంది అది కూడా, చక్కెర కానీ మామూలు బెల్లం అయితే ఉండదు. ఇంక ఇవన్నీ చూపిస్తే ఏమేమి ఉన్నాయి? ఇది dry fruit laddu.
షుగర్
Dry fruit laddu మాత్రం సూపర్ ఉంటుంది. మా చోటు బాబు తీస్తాడు, పడేస్తూ ఉంటాడు. ఒక్కడు తింటాడు, నాలుగు పడేస్తాడు.
మునగాకుతోని బిస్ బిస్కెట్స్ కొంచెం లైట్గా చేదు ఉంటుంది కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. తాటి బెల్లంతోని.
హెల్త్కు చాలా మంచిది. ఇది ఖర్జూరం పల్లి లడ్డు, ఖర్జూరాలతోటి పల్లి లడ్డు ఇది.
నువ్వు లడ్డు అయిపోయినట్టుంది, నువ్వు లడ్డు అయిపోయి.
నువ్వు లడ్డు, పల్లి లడ్డు,
ఇవి రాగి బిస్కెట్స్.
రాగి బిస్కెట్స్ అవి.
నువ్వు లడ్డు ఈరోజు ఈవినింగ్ వస్తుంది.
నువ్వు లడ్డూలు తొందరగా అయిపోతాయి, ఎందుకంటే చాలా మంది అయితే నువ్వు లడ్డూలు ఎక్కువ ఉందా?
నువ్వులు ఖర్జు ఉంది కదా, నువ్వులు ఉంది.
ఓకే, నువ్వు లడ్డు
నువ్వులు ఖర్జూరం అంటే బెల్లం వేయరు, ఉత్త ఖర్జూరంతో ఇంకో ఈ సీడ్లెస్ డేట్స్ తోని చేస్తారు.
Seedless dates
seedless నువ్వులు ఖర్జూరం పాకం లాగా అవుతుంది కదా, ఇది ఉండ ఎట్లా కట్టుకుంటుంది అని డౌట్ రావచ్చు కొంతమందికి. ఎట్లా అంటే కొంచెం హనీ వేస్తారు ఉండ కట్టేటప్పుడు. ఈ సీడ్లెస్ ని కొంచెం నెయ్యిలో వేయించి కొంచెం హనీ వేస్తే గట్టిగా వస్తుంది, ఇంకో ఇట్లా వస్తుంది. ఇంకా తీసి చూపిద్దును కానీ ఇంకా మనం తినం ఎక్కువ.
తినం కాబట్టి ఇక తీస్తలేం. ఇక ఏది తీసినా మనం తినాల్సి వస్తుంది మళ్ళీ. ఏం తింటాం చెప్పండి ఇక.
ఇంకా మనకు చూసి చూసి విసుకొస్తుంది, ఇంకా అసలు ఇవి తినాలని కూడా అనిపించదు అసలు ఇవి.
ఇగో ఇది సీడ్లెస్ ఖర్జూరా, సీడ్లెస్ ఖర్జూరా పండ్లు అవి చాలా బాగుంటాయి అవి కూడా. మా చోటు బాబు అయితే వండుకుండు, చూపిస్తాను చూడండి. మా పొట్టోడు వన్నాడు కాబట్టి కొద్దిగా ప్రశాంతంగా వీడియో తీయాల్సి వస్తుంది. ఇంకో మంచిగా వండుకుండు. ఈరోజే కటింగ్ కొట్టించిన, మొత్తం గుండు కొట్టి పడిచ్చేసిన.
ఎట్లకా ఇక నేను చేయించుకుంటున్నాను. వానికి కూడా సమ్మర్ కదా, మస్తు ఉబ్బరిస్తుంది మా పొట్టోనికి. చాలా ఉబ్బరింత ఎక్కువ అయిపోయింది కదా దానికి.
ముద్దు ముద్ద అవుతుంది.
కొద్దిసేపు ఇట్లా ఉంటే చెమటలు పడుతుంటాయి నెత్తి. అందుకే ఇక సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఈ రోజు నుంచి బాగా ఎండ కొడుతుంది అసలు ఎందుకో.
ఈరోజు మస్తు ఎండ కొడుతుంది.
మొత్తానికైతే ఈ చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాం మేము షాప్లో. మళ్ళీ ఈవినింగ్ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వ్లాగ్ కూడా చేయాల్సి ఉంది, చేయాలి అది కూడా.
సరే చూపెట్టినా
ఏంటిది?
ఫ్లాక్స్ సీడ్స్ తో లడ్డు,
ఫ్లాక్స్ సీడ్స్, ఔష గింజలు. ఫ్లాక్స్ సీడ్స్ అంటే కొంతమందికి తెలుసు తెలియదు కదా, ఔషలు, ఔషల లడ్డు.
అవిసెలు. ఇంక ఇది కొంచెం కష్టంగానే ఉంటుంది తినడం, కష్టంగానే ఉంటుంది కానీ తినాలి కంపల్సరీ, బాగుంటుంది. నేను తింటా అప్పుడప్పుడు. అందుకే బాక్స్ తీసి ఒకటి ఇక్కడ పెడతా, పిల్లలు ఎవరైనా తినొచ్చు అని. కానీ పిల్లలు బలవంతంగా తినిపిస్తా నేను.
అదే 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 ఈ కెమెరా అప్పుడప్పుడు ఎఫెక్ట్ అవుతుంది ఎందుకో.
బాగానే ఉంటుంది టేస్ట్.
ఈ మొబైలే చేంజ్ చేయాలి.
ఇక లిప్స్టిక్.
ఫ్రంట్ కెమెరా పెడితే ఇక ఫీమేల్స్కి అయితే లిప్స్టిక్ లాగా వస్తుంది. ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాము. Okay, bye bye.